హనోకు దేవుడితో నడిచాడు లేదా? ఆయనకి పిల్లలు ఉన్నారు లేదా చెప్పండి మీరు. హనోకు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనుచూ ఉండెను. అంటే పిల్లలు లేరు ఆయనకి. మరి పిల్లలు ఉండి కూడా మరి వాళ్ళ ఎంతమంది మరి వాళ్ళకి స్కూల్కి రెడీ ఆయన కూడా ఉంటాయి కదా పనులు. మరి అయినా దేవుడితో ఎట్ట నడిచాడు? వాగ్దానాలు చూసుకుంటే మురిసిపోవద్దు బా ఈరోజు. అందుకని చాలా రెడీమేడ్లు అసలు నేనైతే నన్ను అడిగితే అసలు వాగ్దానాలు పంపించొద్దని చెప్తా. ఎందుకో తెలుసా? అసలు ఆ వాగ్దానాలు చూసుకొని ప్రార్థన ఉండదు, ఏముండదు. వాగ్దానాలు దేవుడు నాకే. నువ్వు 5 నిమిషాలు కూడా పట్టుమని 10 నిమిషాలు కూడా ప్రార్థన చేయకుండా ఎక్కడ కుదురుతుందండి పిల్లలతో? పిల్లలతో ఏడ కుదురుతుందని నువ్వు అనుకోవచ్చు. మరి హనోకు కుదిరిందిగా, హనోకు కుదిరిందిగా. పిల్లలు చాలామంది హనోకు దేవునితో నడుచుచు కుమార్తెలను కుమారులను కనుచు, అంటే పిల్లలు ఉన్నారు లేదా? దేవునితో నడిచాడు. అసలు అడ్డమే కాదు. అసలు ఇదంతా ఏంటో తెలుసా? పిల్లలతో కుదరదు అని ఎవరైనా అంటున్నారంటే వాళ్ళంతా అబద్ధమే, పచ్చి అబద్ధం చెబుతున్నారు. పిల్లలతో ప్రార్థన చేసుకోవటం నాకు కుదరదు అని ఎవరు అంటున్నారంటే పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం. గంట సేపు టీవీ చూస్తారు కనీసం గంట సేపు టీవీ చూస్తారా? ఒక సీరియల్ గంటన్న ఉంటుంది కనీసం. రెండు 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 సీరియల్ చూసారంటే గంట అయిపోద్ది. మరి అక్కడ మరి ఎట్లా మరి పిల్లలతో ఎట్ట కుదురుతుంది? ఎట్ట కుదురుతుంది పిల్లలతో? నేను ఎందుకు చెప్తున్నానంటే వాగ్దానం నేనే దయచేసి సన్నిధి భావించొద్దు. నాకు చాలా నాకు బాధ కలుగుతూ ఉంటుంది వాగ్దానాలు పట్టుకొని. ఈ దినపు వాగ్దానం ఒక ఆయన డైలీ పంపిస్తే, ఎవరో ఒక ఆయన ఒక పాస్టర్ గారు ఉన్నాడు, అచ్చంగా ఆన్లైన్లోనే ఆయన అన్ని వాగ్దానాలు పంపిస్తూ ఉంటాడు. అసలు ప్రార్థన చేసుకునే వాళ్ళు కూడా ఆ వాగ్దానాలు చూసి అసలు నువ్వు వాగ్దానాలన్నీ నీకు ఎప్పుడు అప్లై అవుతాయి తెలుసా? నిన్ను నీవు కడుక్కున్నప్పుడు. దేవుని నామానికి స్తోత్రం. నిన్ను నీవు పర్ఫెక్ట్గా నీలో ఉన్న విషయాలన్నీ నువ్వెప్పుడు ఒకవేళ నీలో నీకు లోప కడపడని పరిస్థితి వచ్చినప్పుడు కూడా నీకు ఆయాసకరమైన మార్గము నా ఎందున్నదేమో నన్ను పరిశీలించుము, నిత్యమైన మార్గములో నన్ను నడిపించమనే ప్రార్థన చేసే పరిస్థితుల్లో నువ్వు ఉండాలి. అప్పుడే నీకు ఈ వాగ్దానాలన్నీ అప్లై అవుతాయి. మనం ఎప్పుడు చదువుకుంటాం? చదవండి దయచేసి 2వ కొరింథీ 7వ అధ్యాయం మొదటి వచనం. ఎప్పుడు చదువుకుంటాం కదా ఈ మాట, ఎప్పుడు చదువుకుంటాం కదా, చదవండి. 2వ కొరింథీ 7వ అధ్యాయం మొదటి వచనం. ప్రియులారా,
మనకు ఈ వాగ్దానములు ఉన్నవి
మనకి వాగ్దానాలు ఉన్నాయి.
గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు
దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు
శరీరమునకును ఆత్మకును కలిగిన
ఆత్మనకు కలిగిన సమస్త కల్మషముల నుండి
సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందాము.
ఎట్లా చేసుకుంటాం? పవిత్రులుగా చేసుకోకుండా ఆ వాగ్దానాలన్నీ డైలీ ఆయన మా పాస్టర్ గారు పంపించి ఆన్లైన్లో పంపించే వాగ్దానాలన్నీ నాకే అనుకుంటే ఎట్లా అసలు అది?